సంజు శాంసన్ ఈ టీమిండియా వికెట్ కీపర్ బ్యాటర్కు అంతర్జాతీయ క్రికెట్లో తగినన్ని అవకాశాలు రావడం లేదని అతడి అభిమానుల వాదన. ప్రతిభ ఉన్న ఈ కేరళ ఆటగాడి పట్ల సెలెక్టర్లు వివక్ష చూపుతున్నారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున bcciని ట్రోల్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో team India veteran spinner Amit Mishra Sanju శాంసన్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. T20 ప్రపంచ కప్ 2026 జట్టులో సంజుకు చోటు దక్కకపోవచ్చని అభిప్రాయపడ్డాడు. అతడు మరో వరల్డ్ కప్ ఆడతాడని నేను అనుకోవడం లేదు. ఇప్పటికే అతడికి వయసు మీద పడింది. T20 జట్టులో యువ ఆటగాళ్లకే పెద్దపీట వేస్తామని సాంప్రదాయాన్ని virat kohli ప్రవేశపెట్టాడు. వాళ్లే బాగా ఆడతారని అతడి నమ్మకం. అయితే తనకు 35 ఏళ్లు వచ్చినా కోహ్లీ ఆడాడనుకోండి, అది వేరే విషయం. ఒకవేళ సంజు శాంసన్ గనక T20 జట్టులో తన స్థానం సుస్థిరం చేసుకోవాలంటే అత్యద్భుతంగా ఆడాలి. అలా అయితే 2 ఏళ్ల తర్వాత జరిగే ప్రపంచ కప్ జట్టులో అతడికి చోటు దక్కుతుంది. లేదంటే కష్టమే. నిజానికి ఇషాన్ కిషన్ అత్యంత ప్రతిభ ఉన్న వికెట్ కీపర్ బ్యాటర్. కానీ అతన్ని T20ల నుంచి పక్కన పెట్టేశారు. ఇక రిషబ్ పంత్ గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముంది, అతడొక అత్యుత్తమ ప్లేయర్. ధ్రువ్ జురేల్, జితేష్ శర్మ ఇలా వికెట్ కీపర్ల లిస్టు పెద్దగానే ఉంది. కాబట్టి సంజు శ్రమించక తప్పదు అని అమిత్ మిశ్రా పేర్కొన్నాడు. కాగా 29 ఏళ్ల సంజు శాంసన్ టీమిండియా తరపున ఇప్పటి వరకు 16 వన్డేలు ఆడి 510 పరుగులు చేశాడు.